Hello hello.
శీతలం సస్యశ్యామలం మాతరం వందే మాతరం.
మాతరం వందే మాతరం వందే మాతరం.
Stand at ease. Attention.
దగ్గర పెట్టుకో నాయన. అవును, దగ్గర.
Flag salute. వేయ రండి ఓ బాలులార బండి బయలుదేర బయలుదేర ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలులార బండి బయలుదేర ఇక జెండా ఎగురవేయ.
మన ఎంపీపీ గారు సుగుణమ్మ మేడం గారికి, అట్లాగే ఎంఈఓ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి మా స్టాఫ్, విద్యార్థిని విద్యార్థినులు, అట్లాగే పత్రికా సోదరులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, విద్యార్థులు కాబట్టి మీరు పుస్తకాల్లో చదువుకొని ఉంటారు. మనం ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాము? మనకి 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చినప్పటికీ మన దేశాన్ని పరిపాలించుకోవడానికి రాజ్యాంగం అనేది రచించబడింది. ఆ రాజ్యాంగము 1950 జనవరి 26వ తేదీన అమల్లోకి వచ్చి పూర్తిగా భారతదేశాన్ని మనం పరిపాలించుకోవడానికి ఆ రోజు నుంచి అమల్లోకి రావడం వల్ల మనము 1950 జనవరి 26వ తేదీన ప్రతి సంవత్సరం కూడా ఈ గణతంత్ర దినోత్సవాన్ని అప్పటి నుంచి జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందరికీ ధన్యవాదాలు.
గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే జాహే తవ జయ గాథ జనగణ మంగ.